ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఇన్స్టాగ్రామ్లో నిజామాబాద్ యువతిని ట్రాప్ చేసిన యువకుడు, పెళ్లి చేసుకుంటానని హైదరాబాద్కు రప్పించిన యువకుడు ఇరవై రోజుల పాటు నారాయణగూడలోని ఓ హోటల్ రూమ్లో నిర్బంధించి లైంగిక వాంఛ తీర్చుకున్నాడు యువకుడు. పెళ్లి చేసుకోవాలని కోరడంతో హోటల్ రూమ్కి తాళం వేసి పరారైన యువకుడు. తల్లిదండ్రులకు లైవ్ లొకేషన్ షేర్ చేసిన బాధిత యువతి. యువతిని రెస్క్యూ చేసి కాపాడిన she team, Narayanguda పోలీసులు. యువతి ఫిర్యాదుతో యువకుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు నారాయణగూడ పోలీసులు.
అయితే ఆ అమ్మాయి ఉందో ఒక ఆ అమ్మాయికి సంబంధించి బట్టలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్న పరిస్థితి ఏర్ప తనకి సంబంధించిన టవల్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చూడొచ్చు, ఏదైతే థర్డ్ ఫ్లోర్ లో ఉన్న అమ్మాయిని దాదాపుగా ఇరవై రోజుల పాటు ఇక్కడ బంధించడం జరిగింది ఆ దుర్మార్గుడు. సోషల్ మీడియా ద్వారా ఎవరైనా పరిచయం అయితే వాళ్ళని నమ్మద్దు, వాళ్ళని నమ్మి ఇక్కడికి అంటే ఎక్కడికంటే అక్కడికి రావద్దు అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా అభం శుభం ఎరగని అమ్మాయిలు ఎవరైతే క్యాచ్ చేసుకొని ఇలా మాయ మాటలు చెప్పి ఇంత దూరం అంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చి వాళ్ళు ఈ విధంగా అక్రమాలకైతే పాల్పడుతున్నారని చెప్పాలి. ఎవరైతే ఆ యువతి ఉందో తను నిజాం నిజామాబాద్ కి చెందిన యువతి. అయితే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన కొద్ది రోజులకే ఆ అమ్మాయికి మాయ మాటలు చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు కృష్ణ చైతన్య. ప్రస్తుతానికి అక్కడి నుంచి ఇక్కడికి రాగానే ఏదైతే నారాయణగూడలో శ్రీ గణేష్ రెసిడెన్సీ ఉందో ఇక్కడికి తీసుకొచ్చి ఏమన్నా అంటారేమో, అభ్యంతరం చెప్తారేమో అన్న ఒకే ఒక కారణంతో అమ్మాయి నుదుట మీద బొట్టు పెట్టి పెళ్ళయింది అని చెప్పి ఇక్కడికి వచ్చి ఒక రోజు తన కోరికని తీర్చి చెప్పాలి. తినడానికి తిండి లేక, నీళ్లు లేక ఎంతగా నరకయాతన అనుభవించిందని కూడా ఇక్కడ మనకు తెలుస్తా ఉంది. అయితే పూర్తి వివరాలు కూడా ఇంకా మనకు తెలియాల్సి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఎక్కడైనా సరే వెళ్ళాలి, లేదా రెండు కేసులు ఉంటాయి. ఒకటి కస్టమర్ దగ్గర, ఇంకొకటి ఎవరైతే ఇప్పుడు ఈ రెసిడెన్సీని కొనసాగిస్తున్నారో వాళ్ళ దగ్గర. కానీ ఇక్కడ ఏంటంటే ఒకే కేసు ఉండడం జరిగింది. మరి వాళ్ళైనా సరే.
అమ్మో! ఇంత పెద్దదా?